హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is ginger garlic soup. Ginger garlic soup ఎలాంటి మొండి దగ్గునైనా జలుబునైనా మటుమాయం చేస్తుంది. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక రోల్లో 10 నుండి 12 మిరియాలను మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న మిరియాలను వేరే కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే రోటిలో అల్లం ముక్కలను వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దంచుకున్న అల్లం ముక్కలను వేరే కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే రోటిలో 9 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఒక కప్లో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్కి సరిపడా వాటర్ని వేసి ఉండలు లేకుండా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసి గరిటెతో కలుపుకోవాలి. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలను వేసి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసి బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక రుచికి సరిపడా ఉప్పు, దంచుకున్న మిరియాలు వేసి గరిటెతో కలుపుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసి గరిటెతో 2 to 3 minutes కలపాలి. Ginger Garlic Soup ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు, దించేసుకోవాలి. అంతే, జలుబుని దగ్గుని మటుమాయం చేసే ginger garlic soup ready. Ginger garlic సూప్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.